అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినట్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉందండి, Shiva A to Z creations అని. ఆ దాన్ని కూడా ఫాలో అవ్వండి. ఇంకా ఆలస్యం వీడియోలోకి వెళ్దాం.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజైతే మనము కిలారి పశుపోషకులు గిరకబండ్లో అగ్రగణ్యం సాధించినటువంటి Halaharvi Eranna గారు, ఈయన కూడా గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా మంచిగా లీడ్లో ఉన్నటువంటి రైతు దగ్గరికి అయితే రావడం జరిగింది. మరి తర్వాత నేను మళ్ళా ముందుకు వస్తానంటూ ఆ యొక్క ప్రేమ పడి ఆ ప్రేమకు హద్దు లేని విధంగా చాలా పెద్ద సైజులో తీసుకురావడం జరిగింది Halaharvi Eranna గారు. లొకేషన్ వచ్చి కర్నూలు జిల్లా నందవరం మండలం Halaharvi Eranna గారు. మరి ఈ రోజున పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆయన ఈ జత వచ్చినప్పటి నుంచి ఎన్ని పందాలు సాధించారు, కొన్ని పందాలు ఏ కారణం వలన ఆయన ఇంటి దగ్గర ఉండడం జరిగింది అనే విషయాలను పూర్తి విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతానికి ఈరోజు ఏంది విషయాన్ని వీడియోలో తెలుసుకున్నట్లయితే ముందుకెళ్దాం. నమస్కారం.
నమస్కారం.
చాలా రోజులైంది. ఇప్పుడు మరి ఇప్పుడు ఇప్పుడు ఉండే సీజన్ అంటే వర్షాకాలం అయితే మొదలవుతుంది. ఇప్పుడు పందాలు జరిగే అవకాశం ఉందంటారా?
ఎక్కడైతే ఇప్పుడైతే పందాలు ఎక్కడ లేవని ఇప్పుడు
మరి ఇప్పుడు ఇంత పెద్ద సైజ్ తెచ్చుకున్నారు. ఇప్పుడు రా దాదాపుగా మీ దగ్గర ఉండబట్టి ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది?
ఒక ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది.
ఆరు నెలలు ఎన్ని నెలలు. మరి ఈ ఆరు నెలల క్రితము అంతకు ముందు ఎన్ని జతలు కట్టారండి?
అంతకుముందు జతలు పది జతలు కట్టింటాను మామూలు.
పది జతలు. మీకు మంచిగా పేరు వచ్చిన జతలు ఎన్ని జతలు కట్టినారు?
నాకు పేరు వచ్చింది అంటే ఇప్పుడు రెండు జతలు అది దీంతో రెండో జత ఇది.
ఇది రెండో జత. ఆ మొదటి జత అక్షరాలుగా ఎంత తీసుకున్నారు పోయిన రోజుల్లో?
అదే మొదటి జత మూడు లక్షల ఇరవై వేలు తీసుకునింటుంది.
మూడు లక్షల ఇరవై వేలు. మరి ఆ జత తర్వాత ఈ జత అక్షరాలుగా ఎంత తీసుకున్నారు?
అక్షరాలుగా ఎనిమిది లక్షల ముప్పై వేలు పడింది ఇది.
ముప్పై వేలు. అక్కడ మన ఇంటికి రాను ఖర్చు అయింది యాభై ఎనిమిది లక్షల యాభై వేలు.
మొత్తం యాభై వేలు, ఎనిమిది లక్షల యాభై వేలు పడింది.
మరి ఇవి కూడా మీకు ఎన్ని పందాలు ఆడితే మీకు ఎంత పేరు తెచ్చినాయి, ఎక్కడెక్కడ మీకు ఏమన్నా గుర్తుందా?
ఏడు పందాలు ఫస్ట్ ఆడినానా మొహమ్మద్ మొదటంగా.
మొదటి బహుమతే, మొదటి బహుమతి
రెండు పందాలు కొంచెము ఫెయిల్ అయినా.
ఫెయిల్ ఫెయిల్ అంటే అది క్లీన్ పందాలు లేకున్నట్లు అయిపోయినా కూడా సెకండ్ థర్డ్ అలా రావడం జరిగింది, ప్లేసే లేకున్నట్ల.
అసలు కన్నీగా ఫెయిల్, మనకి ఏం ప్లేసే లేదు.
అదే అదే
పోతాను గీద్దొక్కి పోతాను ఏ రతన పోయింటే కొంచెము రాలేదు ఆడ, రాలేదు.
రాలేదు. అది
మనకు డ్రైవర్ లేకపోతే ఇబ్బంది పడుతుంది.
అది మరి ఇప్పుడు ఉండేటువంటి రోజుల్లోన మరి ఈ యొక్క జతతో పాటు మరి తెచ్చే అవకాశం ఏముందా, లేకపోతే ఈ జతని ఎవరికైనా కాయస ఉన్న వాళ్ళకి ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
అంటే ఇప్పుడు మనకి రేటు వస్తే ఇవ్వాలనే ఉండమన్నా. ఏదో సన్నది తెచ్చుకున్నాక ఇప్పుడు పండ్ల కాలం కదా, లావెద్దులు అంతోటి వద్దంటున్నారు ఇంట్లో కూడా అందరూ.
అవును
దానికి ఎవరైనా వస్తే రైతులు వస్తే ఇస్తాము, ఓ రేటు చేసి మాట్లాడుకుని కాసి అని ఉన్నామన్నా.
అవును.
ఈ జత మరి ఇవి కూడా అరకు చేయొచ్చు కదా, మరి ఎందుకు ఇవ్వదలుచుకున్నారు?
అంటే లావు పూసలు కదన్నా, కొంచెం సేద్దానికి ఇబ్బంది అవుతుంది ఎద్దులకి, అవుట్ల బరువు అవుట్లకే ఇబ్బంది అవుతుంది అనమాట.
అవును, ఎక్కడ మెలకాలు తొక్కాలన్నా కూడా. అవునవును. ఇవి కూడా మరి ఎవరైనా రైతు ఇప్పుడు మీరు పందాలైతే అన్నారు, గత రోజుల్లో ఇవి ఏం పని చేశాయండి?
రాయికే పోతుంది ఇది, రాయికే పోతుంది.
రాయికే పోతున్నాయి. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చేసరికి బండికి కట్టారు.
బండే కట్టాము మేము.
మరి ఇప్పుడు ఇవి మీకు రెండు ఆడినాయి కాబట్టి సేద్య పనులు ఏమైనా చేయగలవా?
అంటే ఇప్పుడు మనకు కాకుండా సేద్యం పనులు చేస్తే తప్పదు ఇంకా అది.
అవును
ఇప్పుడు ఎవరు ఇప్పుడు రైతులు రాలేదనుకో కొననీకి, ఈ సేద్యం పనులు దింపుకున్నా తప్పదు ఇంకా.
అవును.
ఇప్పుడు ఒక నాలుగు ఎకరాలు ఎక్కువ బాసుకునేవాడు రెండు ఎకరాలు తక్కువ బాసుకున్నాళ్ళు ఇంకా అప్పుడు.
అది అప్పుడు మీరు ఏది ఏం లేకున్నా ధర వస్తే ఇద్దాం అనుకుంటారు, లేకపోతే మీరు పనిముట్లు చేయని పనికే పెట్టుకుంటారు.
పెట్టుకున్నాం.
ఈ జత ఇచ్చే అవకాశం ఉందా? సింగల్ సింగల్ ఏమైనా ఇస్తారా?
సింగాలు ఏనన్నా ఇస్తే జత ఇస్తా, జతనే ఇస్తా.
ఇస్తే జతనే ఇస్తారు. మరి జత వాళ్ళు వచ్చేటి వాటికి సాదా ఏ విధంగా వస్తే కోర్టులకు బాగుంటుంది అంటారు?
అంటే ఇప్పుడు కోర్టులోకి వస్తారు రైతులు కదా, ఆవేశ పడుకోకుండా మనమేడ ఈ పందెం కాకుండా ఏరే పని నెక్స్ట్ పందెం అనుకుని పోదాం. ఈడ అన్నీ చూసుకొని నిదానంతో మన ఎద్దుల బలం చూసి ఎన్ని పట్లు తిరుగుతాయి ఏం కథ చూసుకుని కాసి బయటకు పోతే బాగుంటుంది అన్న. మనం ఏదో పోతాలా ఒక ఐదు పట్లు ఆరు పట్లు బాగా ఎగురుతాలని బయటకు ఎత్తుకొని పోతే రైతు సన్న చేసుకో రాకూడదు అంటాం. ఇప్పుడు మనం ఈడే బాగా ట్రైనింగ్ పెట్టుకుని కాసి ఎద్దుల్ని ఆడ పోయినాక మనము మనకి ఈడే నమ్ముకుంటుంది అప్పుడు ఆల్రెడీ తెలుస్తుంది కదా. మనం అయితే ఈడు వీడిని కొడతాయి ఆడ పోయినాక చూద్దాం ఏదో అని కాసి అంటే ఉంటుంది. ఈడే నాలుగైదు పట్లకి ఎగిరించుకుని కాసి ఎద్దులు ఆడ పోయి కాసి కట్టుకుంటే ఫెయిల్ అవుతావు కదా ఎద్దులు, రైతు బాధ బాధపడాల్సి వస్తుంది కదా.
అవును
అది దానికనే రైతులు బాగా పెట్టుకొని బాగా ఎద్దులు బాగా మేపాల, వాటికి ట్రైనింగ్ బాగా ఇవ్వాల, అన్ని రకాల దాన్ని కూడా ఎంత పెట్టుకోవాలి ఎద్దుకి ఏం కథ అనేది తెలిసిండాల. ఎద్దుగానే నెమరి పద్దన మాస్టర్ చేస్తుందా లేదా అది కానీ గమనించాలి రైతు ఎద్దుని. ఇప్పుడు మనం అది కొన్ని ఎద్దులు నెమరి వేయకుండా కూడా మరి దాన్ని పెడితే మరి తింటావే, ఆల్రెడీ కొడుపులో పట్టుకుంటే గ్యాస్లకు పట్టుకుంటుంది దానికి, మరి ఇంకా దాన్ని పెడితే ఇంకా ఇబ్బంది అవుతుంది ఎద్దు.
అవును.
దానికనే నెమరి వేస్తుందా లేదా అని నెమరి చూసుకుంటూ ఉండాలి ఎద్దులకి. ఏ టయానికి ఎంత పెట్టాలి ఎద్దుకి, పందెం వచ్చేటప్పుడు ఎట్లా పెట్టాలా, పందెం లేనప్పుడు ఎట్లా పెట్టాలా అని తెలుసుకున్నాలన్న.
ఓకే. ఇది కూడా మన ఎద్దులు లాస్ట్ పందెం తీసింది ఏదండి మొదటి స్థానం? బలిగేరు.
బలిగారు బలిగారులా
బలిగేరులోనా? మరి ఆ బలిగేరు లాస్ట్ పందానికి కూడా కొన్ని అనివార్య కారణాలు కూడా మీకు కూడా యాక్సిడెంట్ అయ్యి రావడం, ఆ యొక్క ప్రేమ పైన ఏంది సంగతి, ఏంటి జరిగిందండి? అయినా కూడా
ఏనన్నా ఇక్కడ యాక్సిడెంట్ ఈ స్కూటర్ వచ్చి తగిలిచ్చిందా కొంచెం రెక్కి.
మరి ఆ రోజు రెస్ట్ తీసుకోవచ్చు, అయినా కూడా ఎందుకు వచ్చేసారంటారు?
అంటే ప్రేమ అన్న, ప్రేమ ఇప్పుడు మనం ఇంకా తోలే వాళ్ళు ఉండరు కదా అన్న దాని మీద వాళ్ళ ఆయన తోలుతారు కదా వచ్చి కాసి అన్నట్లు వచ్చింది అది.
ఆఖరిగా మీకు కూడా ఉండేటువంటి సందేహం ఇప్పుడు అడగబోతున్నాను. మరి ఈ ఎద్దు ఎక్కడైనా మరి గెలింకైనా కూడా బండకైనా అయినా గిరికైనా కానీ మా యొక్క ఆ యొక్క డ్రైవర్ ఉంటేనే పోతుందా లేకపోతే ఎవరు లేకుండా పోతుందా? ఒక మాటగా మీరు చెప్పేటువంటి.
నా నాకు తెలిసిన కాటికి అయితే ఇప్పుడు ఏదానికైనా కానీ ఇప్పుడు మా పిల్లలు కరెక్ట్ రావడం లేదు ఇటుకే, మా పిల్లలతో తోలుస్తుంది దీన్ని. కానీ ఏమంటే ఆ మంచి అప్పటి నుండి తోలినాడు కాబట్టి దానికైనా పట్టుకుని ఆ మంచి కూడా మంచి రెడ్డి పంపు పిలిచాకలు వస్తారు అంత లాంగ్ ఉంటే ఆ దానివల్ల ఆ రెడ్డిని కానీ గట్టి పట్టుకున్నాం మేము.
Okay super. మరి ఇది గెలం పోవడం కానీ అరకు అవి కూడా ఉండాల్సి వస్తుందా లేకపోతే వెళ్తా పని అట్లా పందాలకు మాత్రము ఉండాల్సి వస్తుంది?
ఏ అట్ట అదేం లేదు, మనమే తోలుతాము. అప్పుడే ఆల్రెడీ యూట్యూబ్లో కూడా ఇడిచినాం కదా, మన గుంటకు వాసింది, దానికి ఏం మంచి ఉండాలా లేదనేది ఏం లేదు, మనం తోలినా పోతాయి.
అవును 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 ఓకే, ఇది అనమాట. మరి ఏ ఏ ఎన్ని రకాలుగా అన్నగారు అయితే వివరించడం జరిగింది. మీకు ఏ విధంగా నచ్చిందో వీడియో తెలియజేయండి. మరి చెప్పినటువంటి అన్నగారు కూడా మరి ఆయన సంబంధించిన తాలూకా డీటెయిల్స్ అయితే కింద లింక్లో ఇస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, మరొక వీడియోలో కలుసుకుందాం. ఇంతటితో సమాప్తం. Thank you.
అవ్వప్ప నాకైనా మరే బాబా ఈ జంపు ఇట్లుంటా చూడబ్బా.
దాని హైట్ ఉండాల్సింది ఇదే.
బాగా కండబెట్టన్న. కడే దాన్ని.